జనవరి పదవ తేదీ mukkoti ekadashi గుర్తుపెట్టుకోండి. ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే దేవతా అనుగ్రహంతో మీ భర్తకు డబ్బు అనేది వస్తుంది. రెండు వేల ఇరవై ఐదు పదవ తేదీన mukkoti ekadashi రాబోతుంది. ఈరోజు ముప్పై మూడు కోట్ల దేవతలు భూమి మీదకు వస్తారు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తు పెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో మీకు అంతా కలిసి వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. సకల శుభాలు కలుగుతాయి. వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు mukkoti ekadashi రోజు ఈ రంగు దుస్తులను ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. మీకు చాలా మంచి జరుగుతుంది. మీ భర్తకు మంచి జరగడానికి మీ భర్త సంపాదన కలగడం జరుగుతుంది. మరి ఇంతకీ mukkoti ekadashi రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే mukkoti ekadashi రోజు చింతపండు తినరాదు. ఈరోజు ఉపవాసం ఉండవచ్చు. ఉపవాసం ఉండలేని వారు మాత్రం చింతపండు వేసి వండే కూరను తినకూడదు. ఈరోజు వంటల్లో చింతపండుతో వంట వండవద్దు. ఏ రూపంలోనూ కూడా చింతపండు తినకూడదు. చింతపండు తినడం వలన లేనిపోని బాధలు వస్తాయి. కాబట్టి ఆ ఒక్కరోజు మాత్రం చింతపండు లేని కూర వండండి. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ ఇంటి మెయిన్ రోడ్ దగ్గర ఈ ఆకులను పెడితే చాలు, మీ ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. అలాగే మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు అని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఇంటి గుమ్మాలకి ఈ ఆకులు కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశించి మీకు సకల ఐశ్వర్యాలు కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఏ ఆకులు కడితే మీకు శుభం కలుగుతుంది అంటే మామిడి ఆకులు. మామిడి చెట్లు అందరి ఊళ్ళల్లో ఉంటాయి, అందరికీ సులువుగా దొరుకుతాయి. మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలతో పాటు కొన్ని మొక్కల్ని సైతం దైవంగా భావిస్తారు. అలాంటి దేవతా వృక్షాలకు సైతం పూజలు చేస్తూ వాటికి ప్రత్యేక స్థానం కల్పిస్తూ ఉంటారు. అందులో భాగంగానే మామిడి చెట్టును కూడా దైవ సమానంగా భావిస్తారు. mukkoti ekadashi రోజు పసుపు దారానికి మామిడి ఆకులు కట్టి ఆ తోరణాన్ని ఇంటి గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ దైవశక్తులు వచ్చి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో ఏమైనా దుష్టశక్తులు పోతాయి. అలాగే సకల దేవతా అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండేది గాలి శుభ్రం అవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండేది ఆక్సిజన్ శాతం పెరిగి స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, అభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ఇంకా సంతానానికి కూడా ప్రతి ఒక్కరి జీవితంలో ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడి ఆకులను ప్రతి శుభకార్యాలకు ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇలా ఇచ్చినట్లు గ్రంథాలలో ఉంది. మామిడి తోరణాలు ఇంటికి కొత్త కళ తీసుకురావడమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంటికి ఎక్కువగా రావడం వల్ల ఒకే చోట చేరితే ఇంట్లోని గాలి కలుషితం అవుతుంది. మామిడి ఆకులకు ఆ గాలిని శుద్ధి చేసే గుణం ఉంది. కాబట్టి శుభకార్యాలలో, పెళ్ళిళ్ళలో ఈ మామిడి తోరణాలు కడతారు. అలాగే మొక్కలు కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. కాబట్టి అప్పుడప్పుడు ఇంటికి మామిడి తోరణాలు కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులు, రావి ఆకులు కూడా కడతారు. కానీ ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఈ ఆకులు కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. గుమ్మానికి కట్టే వాటిల్లో ప్రధానంగా మామిడి ఆకులకే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైనవి వేపాకులు. ఇవి మీ దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక ముక్కోటి ఏకాదశి రోజు అందరూ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దరిద్రం అంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ మర్చిపోకుండా గుర్తు పెట్టుకొని ఈ మామిడి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మంచి శుభ ఫలితాలను పొంది మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవిస్తూ ఉండండి. అలాగే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కానీ, లేదా ఎల్లో కలర్ కానీ, లేదా పింక్ కలర్లో ఉండే చీరను కానీ, లేదా మీకు ఫ్రీగా ఉండే దుస్తులు వేసుకోవచ్చు. ఈరోజు మూడు రంగులు ఏదో ఒక రంగులో ఉండే దుస్తులను ధరించి గుడికి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. అలాగే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. భర్తకు చాలా మంచి జరుగుతుంది. మీకు మీ కుటుంబం అంతా మంచిగా ఉంటారు.
మీ భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఈ రంగులో ఉండే దుస్తులు ధరించడం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒక్కరే కాదు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ mukkoti ekadashi రోజున ఎరుపు రంగు లేదా ఎల్లో లేదా పింక్ రంగులో ఉండే దుస్తులను వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకుని ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. అలాగే గాజులు, ఏ రంగు గాజులు ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ ఈ మూడు రంగులలో ఉండే గాజులను అయినా సరే ధరించుకోవచ్చు. mukkoti ekadashi రోజు ఈ రంగులో ఉండే గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, ధన సమస్యలు రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది. mukkoti ekadashi రోజు ఆడవారు మేము చెప్పిన రంగు దుస్తులు ధరించండి. అలాగే మేము చెప్పిన గాజులు వేసుకోండి. మీకు మీ భర్తకు అంతా మంచి జరుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ mukkoti ekadashi రోజున లక్ష్మీనారాయణుడిని తులసి ఆకులతో లేదా తులసి మాలతో పూజించాలి. మీ పూజా గదిలో లక్ష్మీనారాయణ ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మ జన్మల పుణ్యం వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే తులసి ఆకులను మీరు పూజ చేసే చెట్టును కొయ్యరాదు. పూజలు చేయని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తు ఉంచుకొని ఈ రోజు తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే ఈ mukkoti ekadashi రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయని, నువ్వులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వద్దు. అలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని నష్టాలు వస్తాయి, అప్పులు పాలైతారు. కనుక ఈ రోజు ఈ మూడు వస్తువులను వేరే వారి చేతికి ఫ్రీగా ఇవ్వద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుండి కొని తెచ్చుకోవచ్చు, కానీ అప్పుగా కొని తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ mukkoti ekadashi రోజున ఆడవారు తలలో పసుపు రంగు పువ్వులను, అంటే చామంతి పువ్వులను కానీ, పసుపు గులాబీ పువ్వులను కానీ, పసుపు కనకంబరాలు కానీ, ఇంకా ఏదో పసుపు రంగులో ఉండే పువ్వులను స్త్రీలు తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి.
అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ప్రతి ఏకాదశికి ఈ ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉన్నది. అలాగే ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీ వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినము కాబట్టి అందరూ కూడా ఈ విధి విధానాలను పాటించండి. సగత్ జగత్తులకు సృష్టిలయ కారకుడైన శ్రీమన్నారాయణుడుకు ప్రీతి పాత్రైన శుభదినము కూడా ఈ ఏకాదశి. తులసి చెట్టు మొదట్లో నీళ్లను కాకుండా పాలను పాలను పోయడం వలన మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. కనుక ఈ విధి విధానాలతో పూజ చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్ అయితే పెట్టండి. చూశారు కదా, ఈ విధంగా అయితే ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఆడవారు ఈ విధంగా పాటించండి. మీకు ధనలాభం సిద్ధిస్తుంది, మీ కుటుంబానికి మంచి జరుగుతుంది.